ఏ పని చేయకుండానే డబ్బులు సంపాదించాలని సైబర్ నేరగాళ్ళు చూస్తున్నారు. ప్రజల సొమ్మును ఎలా దోచుకొనాలో ఎన్నో రకాలుగా ఎత్తుగడలు వేస్తూ దోపిడీలకు పాల్పడుతున్నారు. అధికారులు, బ్యాంకు వాళ్ళు ఎన్నిసార్లు అప్రమత్తం చేసినా ప్రజలు ఈ మోసాలకు గురవుతూనే ఉన్నారు. ఇలాంటి సంఘటనే కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మున్సిపాలిటీలో పనిచేసే ఏలుపుల బాబుకు ఎదురైంది.
నా పేరు ఏలుపుల బాపు అండి. నేను హుజురాబాద్ మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ విభాగం నందు వర్క్ చేస్తాను. ఈరోజు ఉదయం సుమారు పదిన్నర ప్రాంతంలో నాకు you know app నుండి మెసేజ్ వచ్చిందండి. నేను నెట్ బ్యాంకింగ్ యూజ్ చేస్తాను కాబట్టి నేను అదే you know app అనుకుని నేను డైరెక్ట్ లింక్ క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే డైరెక్ట్గా you know net banking open అయిందండి. నెట్ బ్యాంకింగ్ ఓపెన్ అయితే అందులో నేను ఎలాగో నేను యూజ్ చేసేవాడిని కాబట్టి ఓటీపీ అడిగితే ఓటీపీ ఇచ్చాను. ఓటీపీ ఇచ్చిన వెంటనే నా అకౌంట్లో ఉన్న పద్దెనిమిది వేల పంతొమ్మిది రూపాయలకి పద్దెనిమిది వేలు కట్ అయినట్టు మెసేజ్ వచ్చిందండి. వెంటనే నేను ఆఫ్ చేసేసి నేను బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటే ఓన్లీ పద్దెనిమిది రూపాయలు పద పంతొమ్మిది రూపాయలు మాత్రమే ఉన్నాయి నా అకౌంట్లోను. మిగతా పద్దెనిమిది వేల రూపాయలు సైబర్ నేరగాళ్ళు ద్వారా మాయమైనట్టు తెలిసిపోయింది. నేను సైబర్ క్రైమ్ వాళ్ళకి కంప్లైంట్ చేశానండి. వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారము హుజురాబాదు ఎస్బీఐ బ్యాంక్ బ్రాంచ్లో కంప్లైంట్ చేశాను. అలాగే లోకల్ సిఐ గారితో మాట్లాడి వాళ్ళకి కూడా కంప్లైంట్ చేశానండి. నేను నేను నా ద్వారా మీరు ఏమైనా తెలుసు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ముందు కొంచెం ఏమైనా మెసేజ్లు ఇట్లా వస్తే మీరు లింకులు ఓపెన్ చేయొద్దని కోరుకుంటున్నాను.